ప్రిన్సిపల్ గవర్నమెంట్ డిగ్రీ పల్ సిగ్గుతాయి సో మన కంటెంట్ మొత్తం ఫోర్టీన్త్ నుంచి నవంబర్ ఫోర్టీన్త్ నుంచి ట్వంటీ ఇయర్స్ వరకు లైబ్రరీ వీక్ అబ్జర్వ్ చేస్తాం కాబట్టి ఈసారి మేము కూడా కాల్ చేద్దాం ఎవ్రీ ఇయర్ చేస్తాము ఈ వీక్ ఆల్సో వీ ప్లాన్ లైబ్రరీ వీక్ సెలబ్రేట్ చేద్దాం మనం నవంబర్ ఫోర్టీన్త్ ట్వంటీ ఇయర్స్ సో ఈరోజు ఇనాగ్రమ్ సెషన్ అయింది ఇనాగ్రంలో మేము డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బుక్స్ సబ్జెక్ట్ వైజ్ పెట్టినాము అంటే మెయిన్ పర్పస్ ఏంటంటే ఇది పెట్టడానికి పిల్లల లైబ్రరీ విజిట్ చేయాలి ప్రజెంట్ జనరేషన్ ఏంటంటే ఫోన్ అందరికీ స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి కాబట్టి స్మార్ట్ ఫోన్లు అనే యూజ్ చేస్తున్నాను ఫిజికల్గా మనం బుక్ చదివితే స్మార్ట్ ఫోన్లో చదివితే ఎంత డిఫరెన్స్ ఉంటుంది ఒక్క డిఫరెన్స్ పిల్లలకు తెలియాలని మేము మెయిన్ ఇది ప్రోగ్రామ్ పెట్టుకున్నాము సో ఒక్కొక్క రోజు ఒక్కొక్క డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బుక్ ఫస్ట్ ఈరోజు ఫస్ట్ డే కాబట్టి సబ్జెక్ట్ వైజ్ పెట్టినాము నెక్స్ట్ డే వాళ్ళకు రిఫరెన్స్ బుక్స్ అని లేదంటే డిక్షనరీస్ అని డిక్షనరీస్ ఎలా చూడాలి ఎలా యూజ్ చేయాలి ఇంకొక రోజు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ న్యూస్ పేపర్స్ సో ఇవన్నీ ఇవే కాకుండా డిస్ప్లేనే కాకుండా కాంపిటీషన్స్ కూడా పెడుతున్నారు పిల్లలకి ఈ వన్ వీక్లో సో ఈ వీక్ లాంగ్ మేము అనేది ఏంటంటే పిల్లలందరూ వచ్చి విజిట్ చేస్తే వాళ్ళకి ఇంపార్టెన్స్ తెలుస్తుంది లైబ్రరీలో ఉన్న ఆంబియన్స్ ఎలా ఉంటుంది వాళ్ళకు చదివితే ఎంత డిఫరెన్స్ వస్తుంది అది దేవులాగా అనే ఐడియా దట్ సో ఆ బేసిక్ ఆబ్జెక్టుతో మీ ఆర్ వీఆర్ కండక్టింగ్ దిస్ సో మేము కొన్ని తాళపత్రాలు కూడా ఉన్నాయి కాలేజ్లో అవి కూడా డిస్ప్లే చేద్దామని అనుకుంటున్నాం ఎట్లీ స్టూడెంట్స్ తెలుస్తుంది ముందు ఎలా ఉండేవి ఎలా రాసేవాళ్ళని సో అవన్నీ డిస్ప్లే చేస్తే స్టూడెంట్స్ ఒక అవగాహన వస్తుంది కాబట్టి మేము ఇదొక ప్రయత్నం చేశాం మా తరఫున స్టూడెంట్స్ ఆ చేంజ్ వస్తుందని నమ్మకంతో

వీఆర్ ట్రై దొక్యూరింగ్ దాట్ బుక్స్ ఆల్సో టెన్ లాక్స్ అయితే సో ఆ బుక్స్ వచ్చినాక వీళ్ళు ఆల్సో గేవ్ ఫ్రెండ్ సర్కుల్ ది స్టూడెంట్స్ ఆల్సో వచ్చి వాళ్ళు ఈ బుక్స్ యూస్ చేసుకోవాలని ఎవ్రీ ఇయర్ వీ డూ దట్ ఆల్సో అంటే ప్రతిసారి పిల్లలు చెప్తాము లైబ్రరీకి వాళ్ళు వస్తారు పిల్లలు మోస్ట్ ఆఫ్ దిమ్ దిగం వాళ్ళైతే వచ్చి కూర్చొని ఇక్కడ చదివి వెళ్తారు ఫ్రీ ఉన్నప్పుడు వెళ్తాము కాకపోతే ఇంకా ఎక్కువ రావాలి లైబ్రరీ రిక్వైర్మెంట్స్ ఉన్నాయి సిటీ కెపాసిటీ ఎంతో ఉంది బుక్స్ ఉంది సరిపోయే దాని మీకు ఇది ఒక్కటే కాదండి పైన కూడా ఉంది డిజిటల్ లైబ్రరీ ఉంది రీడింగ్ రూమ్ ఉంది సో పిల్లలు అక్కడ కూడా వెళ్ళి యూస్ చేస్తారు సో ఫ్యూచర్లో అయితే డెఫినెట్లీ ఇంకా ఎక్స్పాండ్ చేస్తారు ఎందుకంటే ప్రెసెంట్ స్ట్రెంత్కి అయితే ఇది సరిపోదు డెఫినెట్లీ ఎక్స్పెండ్ లైబ్రరీ మనము యాభై వందల జాతీయ గ్రంథాలయం వరకు ఇక్కడ నిర్వహిస్తున్నాము భారతదేశంలో కూడా యాభై వందల జాతీయ ఎందరే వారోత్సవాలు నిర్వహిస్తున్నారు అందులో భాగంగానే మా కళాశాలలో లైబ్రరీ డిపార్ట్మెంట్ వారు కూడా ఈరోజు నిర్వహించడం జరుగుతుంది అయితే ఎస్ఆర్ మన ఫాదర్ ఆఫ్ లైబ్రరీ కూడా ఈరోజు బర్త్డే సందర్భంగా అంటే ఈరోజు బర్త్డే కాదు కానీ ఆగస్టు ట్వెల్త్ బర్త్డే సందర్భంగా మనము జరుపుకుంటున్నాము ఆయన గుర్తు చేసుకుంటూ ఈ వారోత్సవాన్ని జరిపిస్తున్నాము అందులో భాగంగానే పిల్లలు అట్రాక్ట్ చేయడానికి కొరకు కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్ పెడుతున్నాము అక్కడ పిల్లలు ఈ సోషల్ మీడియాలో కాకుండా ఇక్కడికి వచ్చి పుస్తక పుస్తక పట్టడం జరిగినట్లయితే ఎంత శక్తి పెరుగుతుంది అయితే మెమొరీ పరంగా తీసుకున్నట్లయితే సోషల్ మీడియాలో షార్ట్ టర్మ్ మెమొరీగా ఉండిపోతుంది అది ఇక్కడ పుస్తకం పక్కన జరిగినట్లయితే లాంగ్ టర్మ్ మెమొరీ ఉంటుంది సో అదేవిధంగా ఆ భారతదేశము స్వాతంత్రం వచ్చినప్పుడు ఏ విధంగా అయితే ఈ గ్రంథాలయాలు పుస్తకాలు ఏ విధంగా ఉపయోగపడే విషయం తెలియడానికి వరకు ఈ పుస్తక ప్రదర్శన మనం ఏర్పాటు చేయడం జరిగింది పుస్తక పఠనం వల్ల పిల్లలకు మేధోవృద్ధి జరుగుతుంది జ్ఞాన సముపార్జన జరుగుతుంది వ్యక్తిత్వ వికాసం జరుగుతుంది దృఢత్వము ఏర్పడుతుంది సో అన్ని రకాలుగా వాళ్ళకి హెల్ప్ కావాలి అన్ని విషయాలు తెలియాలని మేము ఈ వారోత్సవం జరుపుకుంటున్నాము సో కళాశాల పరిధిలో మేము ఇది జరుపుతున్నాం కాబట్టి మనం చిన్నగా మా ప్రిన్సిపల్ మేడం సమక్షంలో ఇది నిర్వహించడం జరుగుతుంది ఎంతో రకమైన కాంపిటీషన్స్ వ్యాస రచన కానీ వ్యక్తిత్వ పోటీ కానీ క్విజ్ కానీ రంగోలి కానీ నిర్వహించడం జరుగుతుంది చివరి రోజున మేము పిల్లలకు ఎవరైతే పార్టిసిపేట్ ఉందో వాళ్ళకు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా నిర్వహిస్తాం మా కాలేజ్ కామన్ డిగ్రీ కాలేజ్ లో వైద్యం వీక్ సెలబ్రేషన్ అనేది డేట్ నవంబర్ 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 టు టు సో ఈ ప్రోగ్రామ్ చేయడం ద్వారా ఏంటంటే నార్మల్గా లైబ్రరీలో బుక్స్ అనేవి అవైలబుల్ గా ఉంటాయి పాస్ట్ ఇయర్స్ లో స్టూడెంట్స్ కానీ ఎవరు కానీ లైబ్రరీకి వెళ్ళి న్యూస్ పేపర్ కానీ మ్యాగ్జిన్స్ కానీ చదివే అలవాటు ఉంటారు కానీ ప్రెసెంట్ జనరేషన్ యూత్ వర్క్ మాత్రం లైబ్రరీకి రాకుండా సోషల్ మీడియా యూస్ చేసుకుంటున్నారు ఈవెన్ న్యూస్ పేపర్ కూడా ఫోన్ లో చూసి నాలెడ్జ్ అనుకుంటున్నారు लाइब्ररी व नॉज इस मन की पेशेंट का बिहाइंड दि एक्सपनेशन डिप्ट चलो है। सो कॉलेज डेस् प्रोग्राम अगर फीसद अवेरने लाइब्ररिस्टा नॉज बुक्स उपाय माइफल उपाय अगर मैं चाली प्रोग्राम अवेरने को మనం భారతదేశంలో జాతీయ గ్రంథాలయ వారోత్సవ సందర్భంగా కూడా నూతన గ్రంథాలయంలో వారోత్సవాలను నిర్వహిస్తున్నాం ప్రత్యేకించి గ్రంథాలయ ప్రాముఖ్యత తెలియడం అదేవిధంగా విద్యార్థులకి పుస్తక పట్టడంతో పాటు వివిధ విశ్వజ్ఞానానికి సంబంధించిన అంశాలను కూడా తెలుసుకోవడానికి అనుకూలంగా ఉండడానికి ఈ వారోత్సవాలను నిర్వహిస్తున్నాం ఈ సందర్భంగా కూడా నేటి యువతని కూడా అంటే ప్రత్యేకించి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కాకుండా ఇతర పరిజ్ఞానానికి సంబంధించి కూడా తెలుసుకోడానికి పట్టణాభివృద్ధి పెంపొందించడానికి ప్రత్యేకించి ఏర్పాటు చేస్తాను సో ఈ సందర్భంగా మా అభ్యంతరం కూడా